మాకు కూడా ఇన్ఫామ్ చేస్తారు మా అందరినీ అడిగావు అందరి పేషెంట్ చెప్పారు ఎవరు కూడా హాస్పిటల్ నుంచి మాకు ఎక్స్ట్రా మనీ ఎవరు తీసుకోలేదని అందరూ చెప్పారని ప్యారాడాక్టర్ దగ్గర మాకు చెప్పడం పేరెంట్ పారాడాక్టర్కి వెళ్ళిపోయినప్పుడు రెండు ఒక టెక్నిటల్ పాయింట్స్ వాళ్ళు చేశారు రెండు పాయింట్స్ అందులో మొదటిది ఏంటంటే పేషెంట్ బాగా సీరియస్గా పేషెంట్ వచ్చి లంగ్స్ అంతా క్లాట్ చేస్తాయి బ్లడ్లో సెప్టిస్ దాంతోపాటు బీపీ డౌన్ అయిపోయి ఒక సెప్టిక్ షాక్లో ఒక పేషెంట్ సెప్టిక్ సెఫ్టిక్ షాక్ అనేది ఏంటంటే మనకి బాగా ఉండటం అది సెల్ఫ్ అని కొన్ని రిపోర్ట్లు మనకి అది సెప్టిస్ అని తెలుసుకోవచ్చు లో అది ఆల్రెడీ బయట యాంటీబయాటిక్స్ వాడు వస్తే కనుక కల్చర్ పాజిటివ్ రాకపోవచ్చు అందుకని కల్చర్ పాజిటివ్ ఉండాలి లేదు అది లేకపోయినా కానీ మన మిగిలిన సిమ్టమ్స్ ఫైండింగ్స్ని బట్టి ఇది ఇన్ఫెక్షన్ ఉందని యాంటీబయాటిక్స్ ఇస్తాం అది సాధారణంగా మనకి ప్రాక్టీస్ జరిగేది కానీ ఈ పేషెంట్కి ఏంటంటే ఇలా సెప్టిక్ షాక్ ఉందని రిపోర్ట్స్ అన్నీ సబ్మిట్ చేయడం జరిగింది జరిగినప్పుడు ఏంటంటే ఈ కల్చర్ పాజిటివ్ లేకపోవడంతో వాడు రేట్ చేస్తారు కల్చర్ పాజిటివ్ లేదు కదా అనేది కానీ ఒక విషయం ఏంటంటే తెలియజేసుకునేది ఈ ఏదైనా ఈ పేషెంట్కి ఈ జబ్బు ఉంది అని మేము ప్యానల్ డాక్టర్ పంపుతాం ఫ్రస్ట్లో ఉన్న ప్యానల్ డాక్టర్ దిని పంపుతాం ప్యానల్ డాక్టర్ ఎప్పుడూ ఇస్తేనే మేము కేసు టేకప్ చేయడం జరుగుతుంది ప్యానెట్ డాక్టర్ ఎప్పుడూ ఇవ్వకుండా మేము అసలు ఏ కేసుని టేకప్ చేయము రిఆర్థరైజేషన్ అని అది రేజ్ చేసి పేషెంట్లో ప్రాబ్లమ్స్ అన్ని అన్నీ ఫోటోలు పెట్టి ప్యారాడాక్టర్ పంపుతాం పారాడానికి చెప్పు రోజులు వచ్చాక పేషెంట్కి కి ఎప్పుడు రోజు వచ్చింది మేము టేకప్ చేసామని చెప్తాం పారాడానికి చెప్పు రోజులు వచ్చింది ఎప్పుడు ఎందుకు వచ్చిందంటే అతను మెడికల్ పర్సన్ ఈ ఒక్క కల్చరు పాజిటివ్ని ఫేస్ చేసుకుని కాకుండా మిగిలినవన్నీ ఫేస్ చేసుకుని ట్రీట్మెంట్ చేయించిన ఉద్దేశంతో అతను ఎప్పుడో ఇచ్చే ఇవ్వటం ట్రీట్మెంట్ ఇవ్వటం ఆ పేషెంట్ అంత సీరియస్ కేసు కూడా డ్రస్లో క్లాట్స్ ఉండి ఇటు ఉండి షాప్లో ఉండి కూడా మా టీమ్ ఆఫ్ డాక్టర్స్ ట్రీట్మెంట్తో రికవర్ అయ్యింది రికవరీ అయ్యి డిస్చార్జ్ అయ్యే పేషెంట్ వాళ్ళు ఇచ్చేసి ఏమన్నారంటే ఈ కల్చర్లో పాజిటివ్ రాలేదు కాబట్టి ఒక మూడు వేలు దానికి డిడక్ట్ చేస్తామని చెప్పడం జరిగింది ఈ రెండో కేసు ఏంటంటే ఇంకో పేషెంట్ సిజేరియన్ డెలివరీ అవసరమైంది మా ఇల్కి వచ్చే పేషెంట్ అంతా కూడా టెన్షనర్ కేర్ హాస్పిటల్ బయట అన్ని హాస్పిటల్స్తో ఇంకా ట్రీట్మెంట్కి రెస్పాన్స్ లేకపోతే ఆ క్రిటికల్ కేసులు కాంప్లికేటెడ్ కేసులు అన్ని మాకు వస్తూ ఉంటాయి మాకు ఇక్కడ ఇరవై నాలుగు గంటలు కూడా డెలివరీ కేసుకి మనకి న్యాయం జరగాలని నలుగురు డాక్టర్లు పెట్టుకుంటాం అన్నమాట డే టైం ఒకరు డాక్టర్ని నైట్ టైం ఇక్కడే కొడుకుంటారు డాక్టర్ ఒక ఆప్సేషన్ ఏంటంటే ఒక ఒక ఆప్షేషన్తో సరిపోయేది మేమిక్కడ నలుగురు ఆప్షేషన్ డాక్టర్స్ ఫుల్ టైం వాటిక్కడ తప్పితే బయటికి పెట్టండి డే టైం ఒకరు ఉంటారు ఒకళ్ళు థియేటర్లో ఉంటారు ఇంకొకటి ఏమో ఓపీలు చూస్తూ ఉంటారు ఇంకొకటి అన్నింటినీ మాకు ఇక్కడ పేషెంట్కి అఫెక్ట్ అవ్వకపోతారు ఒక రాత్రి నైట్ టైం ఫుల్ టైం ఇక్కడే ఉంటారు అందుకని మాకు ఏంటంటే బాగా కాంప్లికేటెడ్ కేసులు ఏ టైంలో వచ్చినా టెక్ట్ చేయడం జరుగుతుంది ఎవ్వరు నో అని చెప్పడం ఉంటుంది ఎంత సీరియస్ కేసు అయినా సరే మనం మన ప్రయత్నం చేయడం జరుగుతుంది అలా ఒక సిజీర్న్ డెలివరీ అవసరమైన కేసు వచ్చింది సిజీర్యన్ డెలివరీ అవసరం అని చెప్పి వెంటనే మనం ఫిర్యాదు రేట్ చేస్తాం వాళ్ళకి ఎప్రూవల్ పెడతాం ఇలా సిజర్న్ డెలివరీ అవసరమైందని కానీ మనకి డెలివరీ చే ప్లాన్ చేసుకున్నప్పుడు స్కానింగ్ చేస్తే స్కానింగ్ చేసినప్పుడు ఇంట్లో నీరు బాగా పెరిగిపోయారు అనమాట ఉమ్మనీరు అంతా కూడా పెరిగిపోయి ఉంటుందో ఉమ్మనీరు తీసి ఈ సిజేరియన్ డెలివరీ రెండుది ప్లాన్ చేసుకున్నారు ఈ రెండో అని ఎప్పుడూ పెట్టుకున్నారు ఎప్పుడూ పెడితే నుంచి మళ్ళీ ఫ్లోర్ వచ్చింది మళ్ళీ ఫ్లోర్ వస్తే ఇక్కడ ట్రీట్మెంట్ చేశారు రెండు ట్రీట్మెంట్ ఇచ్చారు పేషెంట్ రికవర్ అయింది పేషెంట్ కంప్లీట్ రికవర్ అయింది కానీ అక్కడ ఏంటంటే బోర్డులో బోర్డులో ఇష్యూ ఏంటంటే మీకు ఈ సిజేరియన్ ఉమ్మనీరు కలిపి చేసేది ఒకే కానీ ఏమైందంటే వీళ్ళు వాళ్ళకి సింజర్ అనుకోవటం తర్వాత ఏంటంటే మళ్ళీ ఉమ్మని ఇష్యూ రేట్ అవ్వడం వల్ల రెండు కోట్ల కింద వెళ్ళటం వెళ్ళడంతో దానికి ఒక త్రీ థౌజండ్ దానికి కూడా కింద వేసి స్టేషన్ అయితే కంప్లీట్ కలిపి స్టేబుల్గా ఉంది రెండింటికి కలిపి ఆరు వేలు రెండింటికి కలిపి ఆరు వేలు ఆరు వేలకి ఒక పది రెంట్లు పైన గవర్నమెంట్ రూల్స్ పెట్టారు ఒక అరవై వేలు డీటికి కట్టుకున్నారు జరిగినప్పుడు అక్కడ పేరెంట్ ఆఫ్ పేపర్ ఇష్యూ ప్రాబ్లమ్ అయినా లేదు ఇక్కడ మన నుంచి వాటితో మళ్ళీ డిస్కస్ చేసుకోవడం కమ్యూనికేషన్లో ఇష్యూస్ ఉన్నా కానీ రేజిస్ చేసిన టూ పాయింట్స్కి సిక్స్ థౌసండ్కి టెన్ టైమ్స్ అరవై వేలకి టీడీపీ పెట్టి సబ్మిట్ చేసేస్తాం అదొక ఇష్యూ అయి దీంతో పాటు ఏం చేస్తారంటే కంప్లీట్గా వర్మ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ మొత్తం సర్వీసెస్ అన్నీ నిలిపివేయండి అని మాకు మొన్న ఈవినింగ్ వచ్చింది మన ఈవినింగు నోటీస్ వచ్చింది అంటే కొత్త కేసులు ఏం తీసుకోవాలి ఏం చేయడానికి వీలేదు నోటీస్ వచ్చింది మేము ఏంటంటే అప్పటికే ఒక అరవై మంది పేషెంట్లు ఇంటి పేషెంట్ ఉన్నారు అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటుందో అరవై పేషెంట్లు ఆల్రెడీ ఎప్పుడు ఫిర్యాదు ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఉన్నారు వాళ్ళందరు ట్రీట్మెంట్ కంటిన్యూ అయ్యింది ఎప్పుడు తాగలేదు అరవై మంది కూడా రోజు కూడా ఇప్పటికే ఉన్నారు అరవై మంది రోజు కూడా నలభై రిసార్జ్ అవుతూ ఉంటారు అరవై మంది ఇంటికి ఎక్కడే తాగలేదు ఇప్పుడు డయాలసిస్ దగ్గరికి వచ్చేటప్పుడు ఏమైందంటే మనకి రోజుకి అరవై డెబ్బై డయాలసిస్లు అవుతారు మనకి ఇరవై మెషిన్లు ఉన్నాయి ఇరవై మెషిన్లు ఉన్నాయి ఎప్పుడైతే వైరస్ పేషెంట్లకి ఒక సెపరేట్ రూమ్ ఇచ్చి వైరస్ లేని వాళ్ళకి సెపరేట్ రూమ్ ఇచ్చి ఐసోలేటెడ్గా మనకు ఇరవై మెషిన్లతో మనం డయాలసిస్ చేస్తున్నాం ఇంకా రోజుకి ఒక అరవై డెబ్బై మందికి అవుతుంది మినిమం కానీ ఇంకా ఎక్స్ట్రా ఎక్కువగా అవసరైనప్పుడు నాలుగో షిఫ్ట్ ఐదో షిఫ్ట్ పెట్టుకుని ఇంకొకరి పేషెంట్ కూడా కావాలకుండా మన అందరి పేషెంట్కి డయాలసిస్ దొరుకుతుంది అలా నెలకి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల వరకు కూడా డయాలిసిస్ జరుగుతూ ఉంటాయి వాడికి ఏంటంటే వాడు క్రియ ఎప్రూవల్లో ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఎగ్జిస్టింగ్ అయిపోతుంది నిన్న కూడా నలభై మంది చేస్తాం నిన్న కూడా నలభై మంది జరిగింది వాళ్ళకి అంటే ఆల్రెడీ ఎప్పుడు ఉండి అవన్నీ కంప్లీట్ అవుతాయి కానీ ఏమైందంటే కొత్త కేసుల్ని అడ్మిట్ చేసుకోవడానికి ఉండదు ఇప్పుడు నిన్న కొత్త కేసులు రిజిస్టర్ కూడా వస్తారు కదా వాటికి రిజిస్ట్రేషన్ అవ్వలేదు నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు పాత కేసులకి వాడు సైకిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే ఇంకొక సైకిల్ రిజిస్టర్ చేసుకోవాలి దానికి ఇక్కడ కుదరదు అందుకని వాడు ఫస్ట్ అయ్యారు దాంట్లో ఏంటంటే ఒక నూట డెబ్బై నూట డెబ్బై ఐదు ఐదు మందిని ఇమీడియట్గా ఎక్కడో చోట ఇక్కడ డయాలసిస్ లేకపోతే కొత్త పేషెంట్కి ఎక్కడో చోట అకామిడేట్ చేయాలి ఉంటుంది ఎక్కడ అకామిడేట్ చేస్తారో అని ఒక ఇష్యూ వాటర్ రేజ్ అయ్యింది రేజ్ అయ్యి కొంచెం వెంటనే ఇక్కడ రావటం కొంతమంది వాళ్ళు రెండు సందరికి ఫోన్ చేసుకుని ఇంకా డయాలసిస్ ఆగిపోయిందంట కొత్త కేసులు జరగవంటారు మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ కొత్తగా మనం పెట్టుకోవడానికి ఉండదు అని అంటుంది ఇక్కడికే వచ్చేస్తారు అంతా ఉదయం ఉదయం వచ్చేస్తే ఇలా జరిగింది అని చెప్పాం అంతవరకు డిస్టిక్ కేసులకు మాత్రం అయింది సెకండ్ ఏంటంటే ఇప్పుడు డయాలసిస్తో వాళ్ళకున్న ఇంకొక భయం ఏంటంటే డయాలసిస్తో ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళ ఎవ్వరూ కూడా వాడికి సడన్ డెత్ అంటూ సీరియస్గా అవ్వటం సడన్ డెత్ అంటూ దాటి దడితే అది కిడ్నీ ప్రాబ్లం వల్ల డయాలసిస్ వల్ల అవ్వదు ఎందుకు సడన్ డెత్ వస్తుందంటే వాడికి వేరే కాంప్లికేషన్ వచ్చి వేరే కాంప్లికేషన్ అంటే కిడ్నీ ప్రాబ్లం నుంచి హార్ట్ ఆగిపోయి హార్ట్ హార్ట్ వచ్చి హార్ట్ అటాక్ లేకపోతే ఇన్ఫెక్షన్ వచ్చో లంగ్స్ ఎఫెక్ట్ అయ్యో బ్రెయిన్ ఎఫెక్ట్ అయ్యో బీపీ డౌన్ అయిపోయావు లేదా ఐబీపీ వాళ్ళ స్ట్రోక్లు వచ్చావు అలా డెత్లు వస్తాయి కానీ ఇడ్నీ ప్రాబ్లమ్ ఏమవుతుంది యూరినా యూరినా డయాలసిస్ చేస్తారు బాడీ అంతా వాటర్ పడుతుంది వాటర్ పడితే వాటర్ తీసే ఫిల్టరేషన్స్ ఉంటాయి అవి చేస్తారు వాళ్ళు మెయిన్ భయపడింది ఏంటంటే మరి డయాలసిస్తో పాటు మాకు ఎన్ని కాంప్లికేషన్ వచ్చినా అన్ని ఫ్రీగా చేసేవాళ్ళం ఇక్కడ మధ్య మధ్యలో ఎన్ని మిషన్లు డయాలసిస్ పేషెంట్లు అది ఇప్పుడు వేరే ప్రాబ్లమ్స్ వస్తారు లంగ్ ప్రాబ్లమ్ అనో ఇన్ఫెక్షన్ అనో బ్రెయిన్ ప్రాబ్లం అనో హార్ట్ ప్రాబ్లం అనో చాలా మంది వస్తూ ఉంటారు వాళ్ళందరికీ ఆరోగ్య ప్యాకేజ్ అన్ని ఉచితంగా అయిపోయాయి ఇప్పుడు ఏమవుతుందంటే వాడు భయపడేది వాడు భయపడింది ఏంటంటే రాత ఎక్స్ప్రెస్ చేసింది భయపడింది ఏంటంటే ఇప్పుడు ఇంకో చోట ఎక్కడన్నా డ్యాన్సెస్ అవుతున్నాయి కానీ మరి ఈ ఫెసిలిటీస్ అన్నీ లేకపోతే మరి కొత్త ప్రాబ్లం వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా అని ఆ రెండు ఇష్యూస్ వాళ్ళు ఎఫరెన్షన్ అనమాట భయపడింది వాళ్ళు కానీ నిన్న కలెక్టర్ ఆఫీస్కి దగ్గరికి వెళ్ళి వాళ్ళు మాట్లాడిన తర్వాత కలెక్టర్ ఆఫీస్ నుంచి మాకు ఇక్కడికి డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ రావడం జరిగింది కీర్తి గారు అని రావడం జరిగింది ఆ కీర్తి గారు కూడా మేము ఎవరైనా చెప్పింది ఏంటంటే మీకు ఎగ్జిస్టింగ్ కేసెస్ అన్నింటికి కూడా మేము డయాలసిస్ కంప్లీట్ చేస్తాను అలాగే న్యూ పేషెంట్స్ అంటారా మళ్ళీ సస్పెన్షన్ మేము ఎక్స్ప్లనేషన్ ఆల్రెడీ ఇచ్చాము సార్ మీకు ఎక్స్ప్లనేషన్ లెటర్ కూడా మీ అందరికి ఇస్తాను ఎక్స్ప్లనేషన్ ఇచ్చామని యాక్చువల్గా రెండు కేసులు కూడా మేము ఇచ్చిన ఎక్స్ప్లనేషన్ ఏంటంటే ఈ మీకు ఇందాక చెప్పిన రెండు విషయాలు ఏంటంటే ఈ సెప్ సెప్సిస్ షాక్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఒక కల్చర్ని బేస్ చేసుకునే కాకుండా మీకున్న పేషెంట్ అన్ని కండిషన్ బేస్ చేసుకుని ట్రీట్మెంట్ ఇవ్వడం ఉంటుంది దానికి ఈ ప్యానల్ డాక్టర్ ఎప్పుడు ఇచ్చి మొదలు పెట్టాం మొదలు పెట్టి రెండవది ఏంటంటే మీకు కోడ్లు రెండు కోడ్లు ఎంటర్ అయినా అది మీ ప్యానల్ డాక్టర్ ఎప్పుడు ఇవ్వడంతో మా వాళ్ళు కూడా చేసుకెళ్ళిపోయారు సో రెండింటికి మీ డేస్ వేస్తారు సిక్స్ థౌసండ్ దాని అంటే సిక్స్టీ థౌసండ్ అది ఫైన్ కట్టేస్తాం ఆల్రెడీ అది కట్టేస్తాం అన్నమాట యాక్చువల్ ఇచ్చామాట వాటి పాడేమవుతుందంటే డిసిప్లిక్షన్ వాళ్ళు ఏ రేంజ్ అయినా తీసుకోవచ్చు ఏమో డిసిప్లిన్ యాక్షన్ అనేది మంచిదే కదా అన్ని డిసిప్లిన్ ఉంటే అది ఏ తీసుకోవచ్చు కానీ ఇక్కడ వచ్చిందంటే పబ్లిక్ బ్యాగ్జిస్ పేషెంట్స్ నాతో చెప్పిన ఇబ్బంది ఏంటంటే వాళ్ళు ఇప్పుడు వెంటనే మా అందరికీ కొత్త పేషెంట్లు అందరూ ఇబ్బంది పడతారని ఒకటి వెయిట్ చేసింది నెక్స్ట్ మాకే మిగిలిన జబ్బులు వచ్చి అడ్మిట్ అయినప్పుడు ఇక్కడ అయ్యేది ట్రీట్మెంట్ మరి దానికి ఏమవుతుందంటే అది నేను మాది పాత కేసులు నేను కంప్లీట్ చేస్తాను కొత్తది మళ్ళీ సస్పెన్షన్ ఇవ్వక చేసినప్పుడు మళ్ళీ అన్ని జరుగుతాయని వాళ్ళు చెప్పడం జరిగింది మనం అంటే ఇప్పుడు కూడా మాకు కరెక్ట్ ఆఫీస్ వచ్చిన ఇన్స్ట్రక్షన్కి హండ్రెడ్ పర్సెంట్ ఇన్స్ట్రక్షన్ ఫాలో అవుతూ మన డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ గిట్టి గారు చెప్పినప్పుడు కూడా ఏ పేషెంట్ కూడా పాత పేషెంట్ అందరికీ కంప్లీట్గా డయాలసిస్లు అన్ని కంప్లీట్ అయ్యి వెళ్తారు మీ కొత్త పేషెంట్స్ ఏంటంటే జాయిన్ అయిన వాళ్ళకి వాళ్ళకి ఎక్కడెక్కడ అకామిడేట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది మాది మళ్ళీ సస్పెన్షన్ తీసి మళ్ళీ మీరు ఎక్కడ అన్ని చేయొచ్చు అన్న సిచ్యువేషన్ వచ్చినప్పుడు మా దగ్గర మళ్ళీ అన్నీ జరుగుతాయి అది ఇబ్బంది ఉంటుంది అంటే మీకు పేషెంట్స్లో అది ఉంటుంది కదా అది నెక్స్ట్ ఏం అవుతుంది అనేది ఇందులో రెండు ముఖ్యంగా మనకు తెలియని అంటే మనకి పబ్లిక్ హెల్త్ అనేది మనం హాస్పిటల్సింది ఏంటంటే అంటే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో అన్ని జబ్బులకి ఆరోగ్య సేవలు అందించబడితే ఆ పేషెంట్కి పూర్తి న్యాయం జరుగుతుంది ఇప్పుడు మనం ప్రొవైడ్ చేసినప్పుడు కూడా డయాజీస్ పేషెంట్కి ఇబ్బంది అయితే అడగలు ప్రాబ్లం వచ్చినా అక్కడ అన్ని స్పెషాలిటీస్ సర్వీస్ ఉండాలి ఉంటే అక్కడానికి పూర్తి న్యాయం జరుగుతుంది లేకపోతే ఒక హాస్పిటల్ నుంచి ఇంకొక హాస్పిటల్ షిఫ్ట్ చేసుకుంటే వెళ్ళాల్సి వస్తుంది ఆ హాస్పిటల్లో నుంచి ఎప్పుడు కూడా ఈ మేము పేషెంట్స్ పేషెంట్స్ని కంప్లీట్ చేయడమే కాకుండా ఎప్పుడు మమ్మల్ని ఆరోగ్యశ్రీ సేవలు ఎప్పుడు నిర్వర్తించుకొని మాకు ఏ డిపార్ట్మెంట్ నిర్వర్తించుకొని ఎప్పుడు చెప్పినా మేము ఎప్పుడూ సంతృద్ధంగా ఉంటాం థ్యాంక్ యూ మా మా హాస్పిటల్లో మీరు దెబ్నైనా ఎక్వైజ్ చేసుకోండి మీకు ట్రీట్మెంట్ అయిన పేషెంట్స్ని మీకు ఓపెన్గా చెప్తారు దెబ్బనైనా ఎక్వైజ్ చేసుకోండి పేషెంట్ని ఆరోగ్యశ్రీ ప్యాకేజ్ కాకుండా ఎక్స్ట్రా ఏమన్నా మేనేజ్మెంట్ మనీ కలెక్ట్ చేస్తుంటారు ఈరోజు నేను చెప్తాను ఓపెన్ ఛార్జ్ ఏ ఒక్క పేషెంట్ కూడా అసలు ప్యాకేజీలో పెట్టి చేయడం తప్పితే ప్యాకేజీ కాకుండా ఎడిషనల్గా అమౌంట్ కట్టమని ఒక్క పేషెంట్ కూడా కలెక్ట్ చేయాలి అది మొత్తం ప్యానట్ ఆఫీస్ ఇద్దరు మా ప్రతి పేషెంట్ అండి ఏ ఒక్కడో కూడా దగ్గర అర్చడం లేదన్నా మరి డిగ్రీ ఐటమ్స్ చేసుకుని బోర్డు ప్యాను చేసుకున్నప్పుడు కాదు వాళ్ళు కూడా తప్పక వాళ్ళది ఏంటంటే రెండు ఇష్యూస్ ఒక రిపోర్ట్ ఒక ఒక పేషెంట్కి ఒక ఒక రిపోర్ట్ లేదు అందుకని దానికి త్రీ థౌసండ్ ఇంకొక దానికి ఏంటంటే ఒక అకౌంట్లోనే ఇచ్చు రెండో కోర్టు సెంట్ అవడం జరిగింది దానికి త్రీ థౌసండ్ అది రెండు కూడా పేరెంట్ అక్కడ పేరెంట్ ఆఫ్ టెంపులోని ఇచ్చింది వాళ్ళు ఏంటంటే మెడికల్ దాని మీద మెడికల్ కలిసి రావడం మీద కల్చర్ పాజిటివ్ లేకపోయినా ట్రీట్మెంట్ జరిగిపోవాలి పేషెంట్ సిచ్యువేషన్ అప్పుడు ఇంప్రూవ్ ఇచ్చేస్తాడు రెండో దానికి ఏంటంటే అది కోర్టులో బై మిస్టేక్ అన్నమాట బై మిస్టేక్ ఏంటంటే వీళ్ళు సబ్మిట్ చేసినప్పుడు డెలివరీ సిర్జరీలతో పాటు ఉమ్మడి తీయటం రెండింటికి ఒకే దాంట్లో రెండో ఉంటుందని అంతా అతనికి బై మిస్టేక్ ఏంటంటే రెండింటికి ఎంప్రూవ్ ఇచ్చేస్తాడు మా వాడుతో రెండు ఇంప్రూవ్ ఉండేటప్పటికి టేకప్ చేసేస్తారు అది దానికి రెండింటికి మేము చెప్పాం ఆ రెంటికి మేము ఫైన్ కడతాం రెంటికి ఫైన్ కానీ ఇద్దరు పేషెంట్ భారె ఎక్కువ అయిన వాళ్ళు ఇద్దరు పేషెంట్ ఇద్దరు పేషెంట్ కస్టమర్కి కమెక్ట్ చేస్తుంది లేదు ఆ నక్షగోదావరి జిల్లాలో పిమ్ములు హాస్పిటల్కి మీరు నెక్స్ట్ ఫైన్ చేశారు ఫైన్ ఇప్పుడు ఫైన్ సస్పెండ్ మిమ్మల్ని అంటే నేను మా హాస్పిటల్ వరకు చెప్పగలను మా హాస్పిటల్ వరకు నేను చెప్పగలరు ఈ రెండు కూడా బోర్డ్ ఈ ఎంట్రీలో ఇష్యూస్ అవడం వల్ల ఇవి ఏంటంటే ఆ ఫైన్ వెయిట్ వరకు రీజనబుల్ అలాగే డిసిప్లినరీ యాక్షన్ అనేది ఫస్ట్ ఏ యాక్సిడెంట్కైనా తీసుకోవచ్చు అది రీజనబుల్ లేదు సస్పెన్షన్ కూడా రీజనబుల్ లేదు ఎందుకంటే వాళ్ళు డిసిప్లి ఏక్సిడెంట్ యాక్సిడెంట్ తీసుకోవచ్చు అది రీజనబుల్ లేదు కానీ మనకేంటంటే ఒక పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో పబ్లిక్ పాయింట్ ఆఫ్ ఇక్కడ పేషెంట్స్ ఏంటంటే డయాలసిస్ పేషెంట్స్ కి కొత్త పేషెంట్స్ కి తీసుకునే అవకాశం లేకపోవటం వల్ల వాడిని ఇమీడియట్ గా ఎక్కడెక్కడ అకామిడేట్ చేయడం దాటం కోసం అందరూ ప్రయత్నిస్తారు మనకి అందరూ ప్రయత్నిస్తారు కూడా అది నాకు కూడా వాళ్ళు పాజిటివ్గా చెప్పారు ఇమీడియట్గా అందరికీ దగ్గర చూస్తామని రెండవది ఏంటంటే అంటే డయాలసిస్ పేషెంట్లకి ఇప్పుడు కూడా కాంప్లికేషన్ వస్తే కనుక ఇప్పుడు హార్ట్ కంప్లైంట్ వచ్చింది అనుకుందాం ఎవరికైనా లేదు ఎవరికైనా హార్ట్ స్ట్రోక్ వచ్చింది మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను జరిగింది హార్ట్ స్ట్రోక్ వచ్చింది హార్ట్ స్ట్రోక్ అనేది ఎంత ఇంపార్టెంట్ గుండిపోటు అనేది గుండిపోటు వస్తే వెంటనే ఎమర్జెన్సీ ఇంజక్షన్ చేయాలి లేకపోతే యాంజోగ్రామ్లో టెంట్లు చేయాలి నెక్స్ట్ బైపాస్ సర్జరీ గుండిపోటు అనేది గుండుపోటు వస్తే వెంటనే ఎమర్జెన్సీ ఇంజక్షన్ చేయాలి లేకపోతే యాంజోగ్రామ్ టెంట్లు చేయాలి నెక్స్ట్ బైపాస్ సర్జరీ మనకి ఈ చుట్టుపక్కల ఇప్పుడు ఐదు మన దగ్గర చోటే ఇప్పుడు అన్నిటికీ ట్రీట్మెంట్ ఉంటుంది ఇప్పుడు అన్ని లో ఉండటంతో నిన్న ఐదుగురు అటాక్ పేషెంట్ వచ్చారు నిన్న ఐదుగురు అటాక్ పేషెంట్లు వస్తే వాళ్ళ ఆరోగ్యం లేదని చెప్పడంతో వాళ్ళు మనీ అడ్జస్ట్ చేసుకోలేదు ఇమీడియట్గా మనీ ఇమీడియట్గా అడ్జస్ట్ చేసుకోలేదు అడ్జస్ట్ చేసుకోకపోతే మేము ఎవరిని కూడా కాదనకుండా మీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేయండి అని వాళ్ళు తర్వాత మనీ అడ్జస్ట్ చేసుకోవడం అలా జరిగిందన్నమాట ఐదుగురు కూడా మళ్ళీ పేమెంట్లో ప్రైవేట్గా లేకుంటాయి కదా అంత కూడా ఐదుగురు కూడా ఆరోగ్యాలు అవ్వాల్సిన వాళ్ళు ారోక్షంగా వాళ్ళకి ఎమర్జెన్సీ ఇంజక్షన్ నుంచి యాంజుగ్రామ్ నుంచి స్టెంట్ నుంచి బైపాస్ సర్జరీ నుంచి అంటే లక్ష రూపాయలు ప్యాకేజీలో ఉన్న బైపాస్ సర్జరీ నుంచి అన్ని స్టెంట్లు ఉచితంగా అయ్యే అవకాశం కోల్పోతారు కదా ఒక అది సరే కాకుండా ఇప్పుడు ఇదే ఇప్పుడు దేవాలలోనే చుట్టుపక్కల ప్రాంతాల్లో గుండుకోట వచ్చింది గుండుకోట వచ్చి ఇక్కడ టీము ముగ్గురు కార్యాలు తీసుకున్నారు ఇరవై నాలుగు గంటలు ఏ టైం అయినా సరే యాంజుగ్రామ్ స్టెంట్ చేసే ఫెసిలిటీ ఉంది అంటే వాళ్ళు ట్రస్ట్ కమిటీ నుంచి గ్రౌండ్ లెవెల్ గ్రౌండ్ లెవెల్ ఇష్యూస్ అనేవి అవి సంబంధించినవి కాదు ట్రస్ట్ కమిటీ నుంచి డిసిప్లిన్ యాక్షన్ వచ్చేస్తుంది గ్రౌండ్ లెవెల్ ఇష్యూస్ తెలిసిన తర్వాత మళ్ళీ వాళ్ళు రివర్క్ చేయటం మళ్ళీ అంటే రెస్పాండ్ అవ్వటం అవి జరుగుతాయి అదే సార్ మనం గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ తీసుకోకుండా సడన్ గా హాస్పిటల్ సస్పెండ్ చేయడం వల్ల ఇప్పుడు ఆరోగ్య మంచి స్పెషల్ ఇబ్బంది ఉన్న అవుతున్నారు కదా అంటే నేను ఇమీడియట్ గా మనం గ్రౌండ్ లెవెల్ ప్రాబ్లమ్ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ చెప్పడం జరిగింది ఇది తెలియగానే ఇలా గ్రౌండ్ లెవెల్ లో ప్రాబ్లం చెప్పడం జరిగింది ఇవన్నీ వాళ్ళు కమ్యూనికేట్ చేసుకుని మళ్ళీ అన్ని ఇందులో ఇంపార్టెంట్ కావాల్సిన ఎమర్జెన్సీ రావటం రిమోట్ చేయడానికి వాళ్ళు

మీరేమో ఇప్పుడేమో ఏమో కొత్త వాళ్ళు చేయించుకోవాలి మాత వాళ్ళకి వైద్యం చెప్తారు కానీ వాళ్ళు ప్రత్యేకించి ఆక్విడ్ కానీ వ్యవహారాలు కానీ కొంతమంది ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు ఇక్కడికి వచ్చి తిరిగి వెళ్ళిపోయారు అనారోగ్యం ఇప్పుడు నిన్న జరిగింది కాబట్టి నేను యాక్చువల్గా ఏంటంటే ఈ వీళ్ళు మన ప్రతి రోజు ఏంటంటే ఒక ఐదుగురు నుంచి ఆరుగురు వరకు పత్ర రిజిస్ట్రేషన్ అవ్వాలి కొత్త రిజిస్ట్రేషన్ అవ్వడంతో ఈ పత్ర రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు అని తెలియటం నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు సైకిల్ కంప్లీట్ చేసుకున్నా మళ్ళీ రేపేళ్ళు నెక్స్ట్ వీక్ రిజిస్టర్ చేసుకోవాలి అది అవధని ఉండటంతో వీళ్ళందరికీ ఇమీడియట్ ఎక్కడెక్కడ అకామిడేట్ చేస్తారో వచ్చింది ఈ సిబ్బంది నిన్న నిన్న మా దగ్గర నలభై ఐదు కేసులు ఎడ్మిట్ నిన్న నిన్న నలభై ఐదు కేసులు நபேசம் <laughs> <laughs> మీరు ఒకటి రెండు కలిగారు నాకు తెలియదు మాకు అప్టెడ్ డేట్ చూసుకుంటే ఎప్పుడు ఎప్పుడు కూడా మనకు పాల్పడుకోవడం డిసిప్లి అంటే మళ్ళీ మేము కమ్యూనికేట్ చేస్తాం అన్నమాట ఎందుకంటే ఇక్కడ సర్వీసెస్ ఇలా ఎఫెక్ట్ అవుతున్నాయి మనం కమ్యూనికేట్ చేస్తాం అది వాళ్ళు రెస్పాన్స్ డిఎంహెచ్ఓ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పద్దెనిమిది అండి చెప్పింది ఆఫ్ చేశారు మేము ఫోన్లో మాట్లాడి వాళ్ళు పంపించామని చెప్పుకోవచ్చు దాన్ని మార్నింగ్ సిక్స్ సిక్స్కి స్టార్ట్ అయ్యి ఆరు గంటలకు స్టార్ట్ అయ్యి పద్దెనిమిది కేసులు అయ్యాయి ముగ్గురు ఇంకోటి అవి అంటే ఇంకొకటి అవి ఏంటంటే నేను మార్నింగ్ ఆరు గంటల నుంచి పద్దెనిమిది అయింది సిక్స్ నుంచి పద్దెనిమిది అయింది నైట్ కల్లా ఫార్టీ ఫైవ్ అయింది అయింది పాయింట్ ఇంకొకటి ఉంది ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ ఆఫీస్లో మేము పన్నెండు మందిని కడతాం సిస్టమ్స్ దగ్గర కంప్యూటర్ సిస్టమ్స్ దగ్గర ఇష్యూస్ కూడా తెలియాలి కదా పన్నెండు మందిని కడతాం పన్నెండు మంది పెడితే ఇప్పుడు మనకు ఆరోగ్యం తీస్తారనుకోండి తీస్తే పన్నెండు మందిని ఎంప్లాయ్మెంట్ కంటిన్యూ చేయలేం కదా చేయలేం కదా నలుగురు అప్లికేషన్ పట్టికేషన్ తీసుకోవడానికి పాజిటివ్ పంపించడానికి నలుగురు తీసుకోవడానికి లేదు పాతయి డిశార్జెస్ అవసరం ఉంటుంది అందుకని నలుగురు సరిపోతారని ప్లాన్ చేసుకుంటాం కదా అలాగే ఏంటంటే ఇప్పుడు టెక్నీషియన్స్ ఉన్నారనుకోండి ఒక ఇరవై మంది డయాలసిస్ టీమ్ ఉంటారు మొత్తం మనకి అతను ఆరోగ్య తీసుకున్న తర్వాత అంత టీం అవసరం ఉంటుంది అనేటప్పుడు వాడికి భయం ఉంటుంది మీకు ఎక్కడెక్కడ జాబ్ చూసిన వాళ్ళు టెంపరీగా లీవ్ పెట్టి విజయవాడలోనూ రాజమండ్రిలోనూ జాబ్ చూసుకోవడానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసుకుంటారు